నందమూరి బాలకృష్ణ గురించి అయితే జగన్మోహన్ రెడ్డి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. ఇంతకుముందు అసెంబ్లీ సమావేశాల్లో బాలకృష్ణ మాట్లాడుతూ జగన్ గురించి సైకో అని, పని పాట లేనోడని ఏవో అన్నాడు కదా, దాని గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ బాలకృష్ణ ఆ రోజు తాగొచ్చాడు, అతని పరిస్థితి కూడా బాగోలేదు, మతి స్థిమితం కూడా లేదు, తాగొచ్చినోడిని ఏ విధంగా అసెంబ్లీకి అనుమతించారు, అలా అనుమతించినందుకు స్పీకర్ పై కూడా చర్యలు తీసుకోవాలని జగన్మోహన్ రెడ్డి అయితే అన్నాడు. అంతేకాకుండా ఈ స్పీకర్ కూడా ఒక పనికి మాలినోడు, ఆ పనికి మాలినోడు ఈ పనికి మాలినోడిని రప్పించాడంటూ జగన్మోహన్ రెడ్డి అయితే ఈరోజు కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశాడు. వాస్తవమే, ఈయన అసెంబ్లీకి రాడు జగన్మోహన్ రెడ్డి. అసెంబ్లీకి వస్తే ఇలాంటివన్నీ కూడా జనాలు పట్టించుకునేవారు. పైగా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు భార్య భువనేశ్వరి గారిని కూడా ఇదే విధంగా, అంటే ఇవి ఇంతకంటే దారుణంగా మాట్లాడారు. ఒక మహిళ గురించి మాట్లాడినటువంటి మాటలు మాట్లాడారు. అది ఎంతవరకు కరెక్ట్? ఆ రోజు వెలికి నవ్వులు నవ్వాడు కానీ జగన్మోహన్ రెడ్డి ఇది కరెక్ట్ కాదు, మనం ఆడవాళ్ళ జోలికి వెళ్ళొద్దు అని చెప్పలేకపోయాడు. ఆ రోజు మాట్లాడినటువంటి మాటలకే చంద్రబాబు నాయుడు శపథం చేసి బయటకు వచ్చేసి ప్రెస్ మీట్లో ఏడవడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు అంటే జనాలకి సగం మందికి నచ్చుతాడు, సగం మందికి నచ్చడు. జగన్మోహన్ రెడ్డి అయినా అంతే, సగం మందికి నచ్చుతాడు, సగం మందికి నచ్చడు. ఇక్కడ ఎవరెవరికి నచ్చినా నచ్చకపోయినా హుందాతనం చూపించాలి. ఆ హుందాతనం జగన్మోహన్ రెడ్డి చూపించలేదు.